Welcome to VB8 News. ఆపరేషన్లు చేయిస్తూ ఆత్మీయ పలకరింపు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కంటి చూపు బాగుండాలని వైద్య శిబిరాలు. స్వయంగా ఆసుపత్రికి వెళ్లి కన్న కొడుకులాగా బాగోగులు చూసుకుంటున్న రాజగోపాల్ రెడ్డి. నిరంతర ప్రక్రియగా కొనసాగుతున్న వైద్య శిబిరాలు. ఇప్పటికే 1371 మందికి వైద్య పరీక్షలు చేసి 324 మందికి కంటి ఆపరేషన్లు పూర్తి. నియోజకవర్గంలో ఏ ఒక్కరూ కంటి సమస్యలతో బాధపడవద్దు. సామాజిక సేవలో ఉన్న సంతృప్తి దేంట్లోనూ లేదు. ఆ సంతృప్తి గొప్ప అనుభూతిని ఇస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గంలోని ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి కన్న కొడుకులాగా మారి కంటి ఆపరేషన్లు చేయిస్తున్నారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గంలో కంటి చూపుతో బాధపడుతున్న ఏ ఒక్కరూ ఇబ్బంది పడొద్దంటూ ఉచిత కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టారు. ఈ వైద్య శిబిరాలు నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతున్నారు. జనవరి 19న మొదటి విడత వైద్య శిబిరానికి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఆ రోజు 1058కి వైద్య పరీక్షలు నిర్వహించగా 216 మందికి ఆపరేషన్లు పూర్తి చేశారు. ఆపరేషన్లు చేయించి అలాగే వదిలివేయకుండా మరలా వారికి వైద్య పరీక్షలు చేయించి కంటి పనితీరును పరిశీలించారు. ఫిబ్రవరి 9న మరొక 313 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి 108 మందికి కంటి పరీక్షలు చేయించారు. బిజీ షెడ్యూల్లో కూడా హైదరాబాద్లోని శంకర్ కంటి ఆసుపత్రిలో ఆపరేషన్ చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆత్మీయంగా పలకరించి మీకు నేనున్నాను అనే భరోసా కల్పించారు.